ధన్యవాదాలు మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ కార్పొరేటర్లు అధికారులకు అందరికి పేరు పేరున నమస్కారం వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే కందరికి పోయి ఎనిమిది పోయి పదహారు అయినాయి పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాలా నాకు చాలా టెన్షన్ ఉందా నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్లు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్ ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మేడ్చల్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదహారు కార్పొరేట్ పదహారు డివిజన్లు చేసారు ఎట్లా ఇప్పుడు నా పరిస్థితి నా దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జీహెచ్ఎంసీలో కలిపిరమ్మా కలిపి మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఇంకా రెండోనా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండు ఉంది ఇక మీరు ఆడకుని మీరు నేను ఒకటే అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవాన్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసి మొత్తం మా బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేసినాం మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం కానీ ఇప్పుడు రెండేళ్ళ సంధి కాంగ్రెస్ ప్రభుత్వం సంధి చూసే దిక్కు లేదు నీ చెత్త అంతా బాబా

ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడితే మాట్లాడండి వియర్ నాట్ టాకింగ్ అబౌట్ శానిటేషన్ ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి నూట డెబ్భై ఏడు కోట్లు పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట ఈడ చెత్త గుట్ట దాన్ని తీసుకొచ్చి ఎట్లా నో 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 మీరు మీ డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి లేదు అంటే నా టు నా పర్సన్ జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు ఎట్లా చేస్తారు చెప్పండి ఓట్లుంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పల్ ఫిర్దార్ కూడా రెండేసి రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్తకుండిని అంత కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేయర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాయలు చూబిలీ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి ఆడ కీసాలు లేమో గ్రామాలు ఉన్నాయి బోరీలు లేవు డ్రైనేజ్ లేదు దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇయాలే స్పెషల్ గైడ్ స్పెషల్ ఇంటిగ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ అవుతాల్ అది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల ఎట్లా కలుపుతారు జిహెచ్ఎంసీ

మేయర్ గారికి గౌరవ డిప్టీ మేయర్ గారికి ఎక్స్ ఎక్సఫిషియో ఎక్సఫిషి మీరు డైవర్ట్ సబ్జెక్ట్ డైవర్ట్ చేసి ఇక్కడ చెయ్యరండి సబ్జెక్ట్ బికాస్ హండ్రెడ్ అండ్ నో హండ్రెడ్ లేదు మల్లారెడ్డి గారు మీరు శానిటేషన్ గురించి నో నో మీ ఓకే అది మీ అది మీ ఇష్టం అండి అది మీ ఇష్టం అండి టుడే విఆర్ నాట్ స్పీకింగ్ నో విఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ దాట్ వి ఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ శానిటేషన్ ప్లీజ్ అండర్స్టాండ్ ఇక్కడ ఇది ఇది ప్లాట్ఫామ్ కాదన్న మీకు మాట్లాడేది నో దిస్ ఇస్ నాట్ ద ప్లాట్ఫామ్ ఈ రోజు ఈ రోజు స్పెషల్ సెషన్ ఓన్లీ ఫర్ డిలిమిటేషన్ ఓన్లీ ఫర్ డిలిమిటేషన్ నగర్ సందర్శించి మా కొద్దిగా జిఎస్ఎంసీలో కలుస్తున్నారు కదా మీ చెత్త అంతా మా దగ్గరికి వస్తుంది కాబట్టి మాకు స్పెషల్ ఫండ్ స్పెషల్ ఫండ్ ఇచ్చి ఆ ప్రజలను కాపాడాలి వాళ్ళకి రోడ్లు డ్రైనేజ్ పొల్యూషన్ కాపాడాలని మేము కోరుతున్నాం